నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమహంస పరివ్రాజకాచార్యులు, కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు, శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు, నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత, అనంత శక్తిస్వరూపిణి, మహాకాలస్వరూపిణి, మహిమాన్వితమైనటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ చండీ స్వరూపంగా అమ్మవారి విశేషాలను మనం ప్రస్తావించుకుంటూ ఉన్నాం. అందులోనూ ఈ నవరాత్రులలో చండీదేవి గురించి విన్నా, స్మరించినా దేవి కరుణా కటాక్షాలు త్వరగా లభిస్తాయి. అమ్మవారి రూపాలన్నిటిలో కూడా చండీదేవికి ఉన్నటువంటి ప్రత్యేకతను చెప్పుకున్నాం. ముఖ్యంగా కలియుగంలో అమ్మవారి రూపాలలో చండీ రూపానికి చాలా విశిష్టత ఉన్నదని, కలౌ చండీ వినాయకం అన్నట్టుగా చండిని ఆరాధిస్తే ఆమె తొందరగా అనుగ్రహిస్తుంది అని కూడా మనం స్మరించుకున్నాం. నమో దేవి మహామాయే సృష్టి సంహారకారిణి అనాది నిధనే చండి భుక్తి ముక్తి ప్రదేశివే. భుక్తిని ముక్తిని ప్రసాదించేటువంటి, సమస్తమైనటువంటి శుభములను అనుగ్రహించేటువంటి ఆ చండీ పరమేశ్వరి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, అమ్మవారికి ఎన్నో రూపాలున్నాయి, ఎన్నో అవతారాలున్నాయి. చండీదేవి కూడా ఆమె అవసరమైనటువంటి సమయాలలో వివిధమైనటువంటి రూపాలను ధరించింది. ఆ రూపాలన్నీ కూడా కామధేనువుల్లాంటివి, కోరుకున్నటువంటి కోరికలు అందించేటువంటి రూపాలు. అంతేకాదు, దేవ్యా ధ్యానం మయాఖ్యాతం గుహ్యాత్ గుహ్యతరం మహత్ తస్మాత్ సర్వ ప్రయత్నేన సర్వకామల ఫలప్రదం. ఈ దేవి ఆమెకు సంబంధించినటువంటి ధ్యానం, ఆమెకు సంబంధించినటువంటి జపం, ఆమెకు సంబంధించినటువంటి స్మరణ గుహ్యాత్ గుహ్యతరం, రహస్యాలలో కల్లా రహస్యమైనటువంటిది.
అటువంటి ఆ రహస్యాన్ని తెలుసుకుంటే ఏం జరుగుతుంది? సర్వకామల ఫలప్రదం. కోరుకున్నటువంటి కోరికలన్నిటినీ కూడా, ధర్మబద్ధమైనటువంటి కోరికలన్నిటినీ కూడా అమ్మవారు తీరుస్తుంది. ఎలా తెలుసుకోవాలి? ఏ విధంగా తెలుసుకోవాలి? ఎలా తెలుసుకొని అమ్మను ఆరాధించాలి అనంటే, మనకి చండీ కృప తొందరగా పొందటానికి కావలసినటువంటి సులభమైనటువంటి మార్గాలు చాలా విపులంగా సప్తశతిలో చెప్పబడ్డాయి. అమ్మవారు ఎప్పుడెప్పుడు ఏ అవతారాలను ధరించింది, ఏ రూపంలో ఉన్నది, అందుకు సంబంధించినటువంటి బీజాక్షరానికి ఎటువంటి శక్తి ఉన్నది, ఏ రకంగా అమ్మవారిని ఆరాధించాలి అని. అందుకనే చాలామంది కూడా ఈ నవరాత్రులలో అమ్మవారు చాలా రూపాలు ధరించినప్పటికీ కూడా, ఇందాక ఇంతకుముందు చెప్పుకున్నాం అమ్మవారు ఎన్నో రూపాలు ధరించింది అని చెప్పి. విశోక దుష్టదమని శమని దురితాపదాం ఉమా గౌరీ సతీ చండి కాళికా సా చ పార్వతి. ఉమా అన్నా, గౌరీ అన్నా, చండి అన్నా, కాళీ అన్నా, పార్వతి అన్నా ఆమె. అయితే ఒక్కొక్క పిలుపులో ఒక్కొక్క రహస్యం నిక్షిప్తమై ఉన్నది. ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క లక్షణం ఆమె ఆపాదించుకున్నది. ఏం చేస్తుంది ఈమె అంటే, ఏ రూపంలో ఉన్నటువంటి అమ్మను పిలిచినా ఆమె శోకాన్ని తొలగిస్తుంది, విశోక. అంతేకాదు దుష్టులను దూరం చేస్తుంది, మనకున్నటువంటి దుఃఖాలను శమింపజేస్తుంది. అటువంటి దేవి ఆమె పార్వతి, ఆమె దుర్గా, ఆమె ఉమా, ఆమె గౌరీ, ఆమె సతి, ఆమె చండి. అయితే చండీ రూపంలో ఉన్నప్పుడు కూడా అమ్మవారు ఇంకా వివిధమైనటువంటి అవతారాలను ధరించింది. ఆ అవతారాలను చూస్తే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ మూడు అవతారాలు కూడా చాలా ప్రధానమైనటువంటిగా మనకి చండీ సప్తశతి చెబుతూ ఉన్నది. రక్తదంతిక, శాకంబరి, శతాక్షి, భ్రామరి మొదలైనటువంటి అవతారాలు, అలాగే అమ్మ గురించి స్మరిస్తూ రాజశ్యామలగా, అలాగే లలితా పరమేశ్వరిగా, బాలగా, అర్ధనారీశ్వర తత్వాన్ని ఇవన్నీ కూడా స్తుతులు మనకి కనిపించినప్పటికీ ప్రధానంగా చండీదేవి యొక్క లీలా విశేషాలు మనకి సప్తశతిలో అందించబడ్డాయి. అయితే అమ్మవారి గురించి మనం చెప్పుకుంటున్నాం. అమ్మవారు అతి తీవ్రమైనటువంటి దేవత, ఆమె దుష్టులను ఉపేక్షించినటువంటి దేవత. మరి ఆమె మంత్రం తెలియదు, తంత్రం తెలియదు, యంత్రం తెలియదు. ఇప్పుడు మనం అమ్మవారి పేరును వింటున్నాం, విన్న వాళ్ళకు అమ్మను స్మరించాలనిపిస్తుంది. స్మరించవచ్చా? తీవ్ర దేవత కదా చండీదేవి, స్మరించవచ్చా? లేదు ఏదైనా ఎవరైనా వచ్చి దేవాలయాల్లో కానీ మామూలు చోట్ల కానీ ఏదో చండీ సప్తశతి అర్హత ఉన్నటువంటి వాళ్ళు, ఉపదేశం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే పారాయణ చేసి హోమం చేయాలా? ఏమిటి దేవితత్వం? ఎవరు పిలిచినా సరే వస్తుందని ఉన్నది, కానీ ఎలా పిలవాలి, మనకేం మంత్రాలు తంత్రాలు తెలియవు కదా అంటే దానికో మార్గం కూడా చెప్పారు. చూడండి, మంత్రాలు తంత్రాలు తెలియకపోవటం మా అవసరం లేదు, తెలియలేదని మీరు బాధపడాల్సినటువంటి పని లేదు. కానీ అమ్మా చూడు, న మంత్రం న యంత్రం తదపి చ న జానే స్తుతి మహో. ఓ అమ్మా, నాకు నీ మంత్రం తెలియదు, నీ యంత్రం తెలియదు, నిన్ను స్తుతించడం కూడా తెలియదు, అసలు ఎలా చేయాలో కూడా ఎరగను. అంతేకాదు, నచ ఆహ్వానం ధ్యానం తదపి చ న జానే స్తుతి కథాః. నిన్ను ధ్యానించటం, ఆహ్వానించటం, నీ గురించినటువంటి కథలు, స్తోత్రాలు ఏవీ కూడా తెలియవు. అంతేనా, న జానే ముద్రాస్తే తదపి నచ జానే విలపనం. అమ్మా, నీకు చేయాల్సినటువంటి పూజలు, ముద్రలు ఇవేవీ కూడా తెలియవమ్మా. నీ అనుగ్రహం సాధించటానికి ఏ మార్గాలు తెలియవు. కానీ నాకు ఏ మార్గము తెలియకపోయినా ఒకే ఒక మార్గం తెలుసు. ఏమిటి అంటే, క్లేశములను హరించేటువంటి దేవి నీ నామాన్ని పిలిస్తే చాలు నువ్వు వచ్చి నన్ను అనుగ్రహిస్తావని. అంటే చండీ అనేటువంటి నామాన్ని స్మరిస్తే చాలు, ఈ మార్గాలు ఏవి తెలియకపోయినా అమ్మ అనుగ్రహిస్తుంది. అంటే తెలియనటువంటి వాళ్ళ కోసం చెప్పబడినటువంటి విధానం. తెలిసిన వాళ్ళు అమ్మా తెలిస్తే తెలిసేలే, తెలియకపోయినా కూడా అమ్మ పేరు పిలిస్తే వచ్చేస్తుంది కాబట్టి మనకు తెలిసినటువంటి మార్గాలు, మనం పూజలు, మన యంత్రాలు, మన మంత్రాలు, మన ధ్యానము అన్నీ ఆపేసుకుందాం అని మాత్రం అనుకోవద్దు. ఇవి ఎలా ఉంటాయంటే మూఢభక్తి అని ఒకటి ఉంటుంది. అంటే కేవలం భక్తి ప్రధానం, మిగిలినమైనటువంటి శాస్త్రజ్ఞానం, పూజా విధానం ఇవేవి తెలియకపోయినా అమ్మ అటువంటి వాళ్లను కూడా అనుగ్రహిస్తుంది. అంటే ఎందుకు చెప్తున్నామంటే, ఒకటి తెలుసుకోండి, పూజ ఎలా చేయాలో తెలుసుకోండి, మంత్రం నేర్చుకోండి, అమ్మకు సంబంధించినటువంటి అర్చనా విధి నేర్చుకోండి. కానీ నేర్చుకునేంత వరకు కూడా నేర్చుకున్న తర్వాతే చేద్దాం అమ్మవారి పూజ అని మాత్రం అనుకోకండి. అమ్మ పేరు తెలిసినటువంటి క్షణం నుండి కూడా అమ్మ నామాన్ని మీరు మనసులో స్మరించటం అనేటువంటిది మొదలు పెట్టండి. ఎవరైతే ఈ పని గనక చేస్తారో, ఇవేవి నేర్చుకోకపోయినా తెలియకపోయినా అవి నేర్చుకున్న తర్వాత వరకు వేచి ఉండకుండా అమ్మను ఎవరైతే పిలుస్తారో వాళ్లను అమ్మ అనుగ్రహిస్తుంది. అయితే మరి ఆమె తీవ్రమైనటువంటి దేవత అంటున్నారు, ఏమైనా అపచారం జరిగితే అప్పుడు ఆమె శిక్షిస్తుందా? అసలే ఆమె తీవ్ర స్వరూపిణి, అంతేకాదు ఆమె రాక్షస సంహారిణి, అంతేకాదు ఆమె ఉగ్రదేవత అని చెప్తున్నారు కదా, ఎట్లా అనంటే కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా న భవతి అని అన్నారు శంకరాచార్యుల వారు. అమ్మా, విధేరే విధేరజ్ఞానేన ద్రవిణ విరహేణాలసతయా. అమ్మ, అందరినీ ఉద్ధరించేటువంటి దయామయివి నువ్వు, నిన్ను పూజించే విధి విధానం తెలియక కారణం వల్ల, లేదా విధేయాశక్యతాత్వ వచరణయోర్యాచ్యుతిరభూత్, సోమరితనం వల్ల కావచ్చు, ధనహీనత వల్ల కావచ్చు, నీ చరణసేవ చక్కగా చేయలేకపోతే మాత్రం ఏమవుతుంది తల్లి? తదేతత్ క్షంతవ్యం జనని సకలోద్ధారిణి శివే. అమ్మా నువ్వు తల్లివి తల్లి, తల్లివి, నీకు క్షమించేటువంటి గుణం ఎప్పుడూ ఉంటుంది. కుపుత్రో జాయేత క్వచిదపి కుమాత న భవతి. చెడ్డ కుమారుడెప్పుడైనా ఉండొచ్చేమో కానీ చెడ్డ తల్లి ఎక్కడా ఉండదు కదమ్మా. కాబట్టి నిన్ను పూజించడానికి కావలసినటువంటి ధనము, శక్తి, లేకపోతే బుద్ధి ఇవేవీ నాకు లేకపోతే నేను నీ పట్ల సరైనటువంటి పూజ చేయలేదు, సరైనటువంటి వినయ విధేయతలు చూపించలేదు అని నువ్వు నా దగ్గరికి రావటం మానేయవమ్మా. ఎందుకంటే చెడ్డ తల్లి ఎక్కడా ఉండదు. ఇది శంకరాచార్యుల వారు చెప్పారు దేవీ అపరాధ స్తోత్రం గురించి చెబుతూ. ఇట్లా అమ్మవారి గురించి చాలామంది చాలా రకాలైనటువంటి మాటలు చెప్తూ ఉంటారు. ఆమె తీవ్రదేవత, పూజించకండి, ఆమె పూజలో ఏదైనా లోపం వస్తే ఆమె మిమ్మల్ని ఉపేక్షించదు, మీ నెత్తి అణుస్తుంది, మీ మీద ఆమె ప్రయోగాలు చేసినా కూడా ఆపకుండా ఉంటుంది, మిమ్మల్ని శిక్షిస్తుంది, ఆమె ఖచ్చితంగా నైవేద్యాలు పెట్టి తీరాలి, కాబట్టి అవేవి చేయలేనటువంటి వాళ్ళు అమ్మవారి పూజల జోలికి వెళ్ళకండి అని చెప్పేటువంటి వాళ్ళు ఎక్కువైపోతున్నారు ఈ లోకంలో. అవన్నీ కూడా పూర్తి అసత్యాలు. అసలు సత్యమేమిటో చూడండి. చదువు రాకపోయినా సరే అమ్మవారిని పిలవచ్చు, ధనం లేకపోయినా సరే అమ్మవారిని పిలవచ్చు. ఆమెతో ఎలా ఉండాలి అనేటువంటి విశేషాలు అంటే వినయము, విధేయత ఇవన్నీ కూడా ఉండాలని తెలియకుండా కేవలం అమ్మగా భావించి ప్రేమతో తల్లిగా భావించి ఉంటా సరే అమ్మవారు తొందరగా అనుగ్రహిస్తుంది. ఎవరూ కూడా చండిని ఆరాధించడానికి భయపడవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి నిస్సందేహంగా చండిని ఆరాధించవచ్చు అని మనకి కనిపిస్తూ ఉన్నది. ఆ చండీ ఆరాధనలో ప్రధానంగా ఏమిటి అనంటే అమ్మవారి రూపాలలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపాలను ప్రధానంగా మనం స్మరించుకోబోతూ ఉన్నాం. ఈ దసరా సమయంలో శరన్నవరాత్రులలో కూడాను మూడు రోజుల చొప్పున ఒక్కొక్క రూపాన్ని పూజించటం, అలాగే చండీ సప్తశతిని పారాయణ చేయటం, శ్రవణం చేయటం అంటే వినటం, చండీదేవి యొక్క మాహాత్మ్యాన్ని తెలుసుకోవటం, ఇవన్నీ కూడా చాలా పరమ ఉత్కృష్టమైనటువంటివిగా చండీ తంత్రం ఉద్ఘాటిస్తున్నది. అంటే అమ్మవారి గురించి తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉన్నది. బాధ్యతను విస్మరించకుండా ఎలా తెలుసుకోవాలి, తెలుసుకున్న దాన్ని ఎలా ఆచరించాలి అనేటువంటి దాని మీద ప్రతి ఒక్కళ్ళు కూడాను మనసును లగ్నం చేయండి, మనసును కేంద్రీకరించండి. ఎందుకంటే ఈ నవరాత్రులు అయిపోతే ఏంటి, వచ్చే నవరాత్రులు తెలుసుకుందాంలే, చాలా పొరపాటు. కాలం ఎవరి కోసమూ ఆగదు. వచ్చే నవరాత్రుల పరిస్థితులు ఎలా ఉన్నాయో, అప్పుడు కాలం మన చేతిలో ఉందో లేదో.
మనం చేయగ ఇంకా చేయలేని స్థితిలో ఉంటామేమో, ఎవరు చెప్పగలుగుతారు? కనుక ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో, ఇప్పుడు ఉన్నటువంటి చోట మనం అమ్మను ఎలా స్మరించగలము, దాని గురించినటువంటి భావన ఎలా చేయొచ్చో చండీదేవి గురించి చూడండి, చండీ గురించి స్మరించండి. ఈ చండీ రూపాలలో మొట్టమొదటిగా అమ్మవారిని గురించి చెబుతూ ఆమెను ఇందాక నుంచి చెప్తూ ఉన్నాం, దుష్ట శిక్షణ చేసేటువంటి దేవత, రాక్షస సంహారం చేసేటువంటి దేవత, శిష్ట రక్షణ చేసేటువంటి దేవత అని చెబుతూ, యా చండీ మధుకైట బాధిదలని, యా మహిషోన్మూలిని, యా ధూమ్రేక్షణ చండముండమధని, యా రక్తబీజాసని, శక్తి శుంభ నిశుంభ దైత్యదలని, యా సిద్ధిధాత్రీ పరా, సా దేవి నవకోటి మూర్తి సహిత మాం పాతు విశ్వేశ్వరి. విశ్వేశ్వరి అని అంటున్నాం. మనకి విశ్వేశ్వర శబ్దం కాశీలో చూస్తాం. పరమేశ్వరుణ్ణి శివుడి గురించి చెబుతూ విశ్వనాథుడుగా, విశ్వేశ్వరుడుగా స్వామిని అర్చిస్తాం. ఇక్కడ చూడండి, విశ్వేశ్వరిగా, ఈ సమస్తమైనటువంటి విశ్వానికి అధీశ్వరిగా చండీదేవిని గురించి చెబుతూ ఆ చండీ ఏమిటి ప్రధానమైనటువంటి విశేషాలు ఏమిటి అంటే, ఆమె మధుకైటబులను సంహరించింది, మహిషాసురుణ్ణి సంహరించింది, చండముండాసురులను సంహరించింది, రక్తబీజుణ్ణి సంహరించింది, శుంభ నిశుంభుల్ని సంహరించింది. ఇలా సంహార శక్తి అయినటువంటి ఈ దేవి కోటాను కోట్ల మూర్తులుగా ఆమె అవతరించి ఆ పరివార దేవతలు ఆమెను సేవిస్తూ ఉన్నటువంటి ఓ విశ్వేశ్వరి, మమ్మల్ని రక్షించు అని ఆమె గరించినటువంటి, ఆమెకు సంబంధించినటువంటి స్తోత్రం, శ్లోకం మనకి కనిపిస్తూ ఉన్నాయి. అంటే ప్రధానంగా ఆమె రాక్షస సంహారం చేసినటువంటి దేవతగా, మొట్టమొదటగా మధు కైటబులను సంహరించినటువంటి దేవతగా ఆమెను గురించి చెబుతూ ఉన్నారు. మధు కైటబులను అమ్మవారు సంహరించినప్పుడు ఆమె ఏ రూపాన్ని ధరించి సంహరించింది, ఏ విధంగా సంహరించింది? మామూలుగా విష్ణుమూర్తి కథల గురించి గనక వింటే నారాయణుడు సంహరించాడు మధుకైటబులనిద్దరినీ కూడాను అని కనిపిస్తుంది. కానీ సప్తశతి చెప్పేటప్పుడు, చండీదేవి గురించి చెప్పేటప్పుడు, మహాకాళి గురించి చెప్పేటప్పుడు నారాయణుడికి కావలసినటువంటి రాక్షస సంహార శక్తిని ఇచ్చినటువంటి దేవి చండీ అని చెప్పి మనకు కనిపిస్తూ ఉన్నది. మహాకాళిగా ఆమె అవతరించింది. మహాకాళిగా అవతరించినటువంటి నారాయణి ఆమె నారాయణుడికి కావలసినటువంటి శక్తిని అనుగ్రహించింది. ఎట్లా ఉన్నది ఆ దేవి అనంటే, ఖడ్గం చక్ర గదేషు చాప పరిఘాశూలం భుశుండీ శిరః శంకాబ్జౌ దదతీం కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం యామశ్చౌప్యపితే హరౌ కమలజో హంతుం మధుకైటభం. అమ్మా, మహాకాళి ఆమె రూపం చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. పది ముఖములతో, మూడు కన్నులతో, పది చేతులతో, పది కాళ్లతో, సర్వ అవయములు కూడాను ఆభరణ భూషిత అయినటువంటి దేవి, ఇంద్రనీలమణిలాగా ప్రకాశిస్తూ ఉన్నది అమ్మవారు. పది చేతులలో కూడా ఖడ్గము, చక్ర, గద, ధనస్సు, పరిఘ, శూలం, దాంతోపాటుగా బాణము, భుసుండి, తర్వాత శిరస్సు, శంఖము ధరించి ఉన్నటువంటి దేవత. అంటే పది చేతులు కలిగి ఉన్నటువంటి మహాశక్తి. ఆ దేవిని ఆ దేవిని విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్నటువంటి సమయంలో బ్రహ్మదేవుడు మధుకైటభ సంహారం కోసం అమ్మవారిని స్తుతించాడు. అప్పుడు అమ్మవారు వచ్చి ఈ రాక్షస సంహారానికి కావలసినటువంటి శక్తిని విష్ణుమూర్తికి అందించింది. అటువంటి మహాకాళిని నిరంతరం సేవిస్తున్నాను. సేవే మహాకాళికాం యామశ్చౌపితే హరో కమలజో హంతుం మధుకైటభం. మధుకైటభాసురులను సంహరించమని కమల ఆ కమలలో నుండి వచ్చినటువంటి బ్రహ్మదేవుడు, అంటే విష్ణుమూర్తి నాభి కమలంలో నుండి వచ్చినటువంటి బ్రహ్మదేవుడు ప్రార్థిస్తే ఏ దేవి మహాకాళిగా అవతరించిందో ఆ దేవిని నిరంతరం సేవిస్తున్నాను అని చండీ సప్తశతిలో చండీదేవి ఆమె మొట్టమొదటగా మహాకాళిగా ఎలా అవతరించిందో మనకి కనిపిస్తూ ఉన్నది. ప్రళయం, సృష్టి మళ్ళీ మొదలు కావలసినటువంటి సమయం. ఆ సమయంలో మొదటగా అమ్మవారు త్రిమూర్తులను సృష్టించింది. అందులో మొట్టమొదటగా కనుక మనం చూస్తే విష్ణుమూర్తి ఆయన పవళించి ఉన్నాడు అనంతుడి మీద, యోగ నిద్రలో ఉన్నాడు. ఆయన నాభిలో నుండి వచ్చినటువంటి కమలం మీద బ్రహ్మదేవుడు కూర్చొని ఆయన కూడా తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి చెవిలో నుండి గుమిలి జారి పడింది. చుట్టూ అంతా నీళ్లు, నీళ్ల మధ్యలో ఆదిశేషుడు, ఆయన మీద విష్ణుమూర్తి, అక్కడ నుండి వచ్చిన కమలం మీద బ్రహ్మదేవుడు. ఎప్పుడైతే విష్ణుమూర్తి చెవిలో నుండి వచ్చినటువంటి గుమిలి జారి ఆ నీళ్లలో పడిందో అది తేలుతూ తేలుతూ వెళ్ళి పురుష ఆకృతిని ధరించింది. ఇద్దరు పురుషులుగా వచ్చారు. వాళ్ళను మధుకైటభులు అని వాళ్లే వాళ్ళకు పేర్లు పెట్టుకున్నారు. మరి ఇప్పుడు ఈ మధ్య చాలామంది కూడా అంతే, పెద్దవాళ్ళ పేర్లు పెడుతుంటే బాగాలేదని కొంతమంది, కొంతమంది అక్షరాలు మార్చుకుంటే కలిసి వస్తుందని కొంతమంది ఎవరి పేర్లు వాళ్ళు పెట్టేసుకుంటున్నారు. పెన్ నేమ్స్ అని, స్క్రీన్ నేమ్స్ అని ఇట్లా రకరకాలుగా. అలాగే ఇక్కడ వాళ్ళ పేర్లు కూడా వాళ్ళు పెట్టుకుంటున్నారు. అయితే పెరిగి పెద్దవాళ్ళయ్యాక వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన వచ్చింది? న కారణం భవేత్ కార్యం సర్వత్రైషా పరంపర. కైటభుడు అన్నట మధుతోటి, మధు, ఏదైనా సరే ఒక కారణం ఉంటుంది. ఏదైనా ఒక కార్యం జరిగితే కారణం లేకుండా ఏ కార్యము కూడా జరగదు. మనం పుట్టాం, ఏమై ఉంటుంది కారణం? దేనికోసం మనం పుట్టాం?
వాళ్ళు రాక్షసులైనా ఇది చాలా గొప్ప విషయం చూడండి. ఆ ఏదో పుట్టాం, పెరుగుతున్నాం, తింటున్నాం, నిద్రపోతున్నాం, కావాల్సిన డబ్బు సంపాదించుకుంటున్నాం, జరిగేదేదో జరిగిపోతుంది, జరగంది ఎప్పటిది జరగదు, ఇటువంటి వాదం కాకుండా నేనెవరిని, నేను ఎందుకు వచ్చాను, నా వల్ల సాధించబడవలసినటువంటి కార్యాలేమిటి, నేను ఏ కార్యం చేయటానికి నేను ఇక్కడికి వచ్చాను, ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. అయితే వాళ్ళకి చెప్పేవాళ్ళు ఎవరున్నారు? వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, కానీ వాళ్ళకి ఏం తెలియదు. ఏం కారణం వల్ల మనం వచ్చాము అని అంటే, ఇంతలో ఒక చిత్రం జరిగింది. ఆకాశంలో నుంచి ఒక శబ్దం వినిపించింది. ఏమిటి ఆ శబ్దము అంటే అది వాగ్బీజం. ఆ వాగ్బీజం అనేటువంటి ఐం అనేటువంటి ఒక శబ్దం వినిపించింది. ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు, మనలో మనం మాట్లాడుకుంటున్నాము, మనం మాట్లాడుకున్న తర్వాత ఈ శబ్దం వినిపించింది, మన మాటలకేమన్నా ఇది సమాధానమా? మనం ఎందుకు వచ్చామో తెలుసుకోవటానికి కావలసినటువంటి మార్గాన్ని అందించేటువంటి శబ్దమా అని వాళ్ళిద్దరు ఆలోచిస్తూ ఉంటే ఒక తెల్లటి మెరుపు మెరిసింది. శబ్దం వినానైవ కదాపి తేజ తేజో వినానైవ కదాపి శబ్ద. ఎక్కడ శబ్దం ఉంటుందో ఆ శబ్దానికి తగినటువంటి వైబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అది ఒక వెలుగు రూపంలో ఉంటుంది. ఆ వెలుగుకు మూలమైనటువంటి శబ్దం ఎప్పుడూ ఉంటుంది. ఈ రెండు కలిసి ఉంటాయి. అక్కడ వచ్చినటువంటి బీజం వాగ్బీజం కాబట్టి వాక్కుకు అధిదేవత అయినటువంటి ఆ దేవి తెల్లగా ఉంటుంది. ఆ బీజ లక్షణం సాత్విక వర్ణంతో ఉంటుంది కాబట్టి స్వచ్ఛమైనటువంటి తెల్లటి కాంతి మెరుపు ఆకాశంలో మెరిసింది. అప్పుడు వాళ్ళు అనుకున్నారు, ఓహో, ఈ మెరుపు మెరిసింది మన కోసమే, శబ్దం వచ్చింది ఎందుక? మనం మనం ప్రశ్నించుకుంటూ మదనపడుతూ ఉన్నటువంటి సమయంలో శబ్దం వినిపించింది. ఈ వినిపించినటువంటి శబ్దం మన కోసమేనా అనంగానే అదిగో ఒక మెరుపు మెరిసింది. అంటే మన గురించి, మనం అనుకుంటున్న దాని గురించి ఎవరో మనకు చెబుతున్నారు. ఆ చెబుతున్న వాళ్ళెవరో మనకు తెలియాలి, మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏ శబ్దమైతే మనకు వినిపించిందో ఆ శబ్దమే మన మనల్ని ఆ సమాధానం మనకు వచ్చినటువంటి చోటుకు చేరుస్తుంది అని అనుకున్నారు. వాళ్ళిద్దరూ కూడా తపస్సు చేశారు, తీవ్రమైనటువంటి తపస్సు చేశారు. దాదాపుగా వెయ్యి సంవత్సరాల పాటు తపస్సు చేశారు. ఆ వాగ్బీజాన్నే స్మరిస్తూ ఉన్నారు. స్మరిస్తూ స్మరిస్తూ ఉండగా పరమేశ్వరి, ఆ శక్తికి మూలమైనటువంటి జగదీశ్వరి వాళ్ళను అనుగ్రహించాలనుకుంది. ఇక్కడ చూడండి, మనం పురాణాలు కనుక చదివితే ప్రతి పురాణంలోనూ కూడా రాక్షసుడు అటు దేవతలను ఇబ్బందులు పెడుతుంటారు, మునుల్ని ఇబ్బందులు పెడుతుంటారు, సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, దేవతల్ని పూజించొద్దంటారు. కానీ వాళ్ళేమో దేవతల గురించి తపస్సు చేసుకొని ఆ దేవతల దగ్గర నుంచే వరాలు తెచ్చుకుంటారు. ఇక్కడ కూడా అంతే, అమ్మవారి దగ్గర నుంచే వరం తెచ్చుకున్నారు. ఏం వరం తెచ్చుకున్నారో చూద్దాం.
ఎప్పుడైతే ఈ తపస్సుకు అమ్మవారు సంతోషించిందో ఆమె ఒక తెల్లటి వెలుగులాగా, కాంతి పుంజంలాగా వీళ్లకు దర్శనమిచ్చింది. దర్శనమిచ్చి ఏం కావాలి కోరుకోమంటే వాళ్ళు ఆలోచించుకున్నారు, మాకు స్వచ్ఛంద మరణం కావాలి అనంటే మేము ఎప్పుడు మరణించాలని కోరుకుంటే అప్పుడే మరణించాలి, అప్పటి వరకు మాకు మరణం రాకూడదు అని కోరుకున్నారు. అమ్మవారు తథాస్తు అన్నది. ఈ వరప్రభావం ఎలాంటి కారణాల వల్ల వచ్చినా కూడా ఈ వరప్రభావం ఎటువంటి ఫలితాలను ఇచ్చిందో, దానివల్ల మళ్ళీ అమ్మవారు మళ్ళీ ఎలా దిగిరావాల్సి వచ్చిందో మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.